ఇక్కడ నవనందులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఈ టెంపుల్ టూరిజంని మనం తిరుపతిని ఒక రకంగా ఏమనుకున్నామంటే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సెంటర్ పాయింట్గా చేసుకుని అక్కడి నుంచి శ్రీకాళహస్తి, అదేవిధంగా కాణిపాకం వాటిలన్నింటినీ కలిపి ఒక సర్క్యూట్ తయారు చేయాలన్నటువంటి ఆలోచన చేస్తాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక టెంపుల్ టూరిజంగా ఒక సర్క్యూట్గా తయారు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో ఇవి బాగా పెరుగుతుంది. త్వరలోనే యాగంటి
అహోబిలము లక్ష్మీ నరసింహస్వామి, కాలువబుగ్గ కూడా శివాలయం.
మొత్తం శైవానికి సంబంధించినటువంటి అనేక ఆలయాలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఇక్కడ మాకు అక్కడ తూర్పుగోదావరి జిల్లాలోను ఇతర ప్రాంతాల్లో అమరావతిలోను ఉన్నటువంటి పంచారామాల్లాగా ఇక్కడ కూడా నవనందులు ఉన్నటువంటి ప్రాంతం, త్వరగా శైవాలయాలు ఎక్కువ ఉన్నటువంటి ఈ ప్రాంత కార్యక్రమాలు అనేటువంటిది ఒక ప్రణాళికను పెట్టుకున్నాం. రాబోయే రోజుల్లో వరుసగా ఒక పర్స్పెక్టివ్ ప్లానింగ్ ఒకటి పెట్టుకుని దాన్ని మళ్ళీ యాక్షన్ ప్లాన్గా తయారు ఏ ఏ కార్యక్రమాలు చేయగలుగుతాం, అవి సింపుల్గా చేసేటువంటి కార్యక్రమాలు చేయాలి. అయితే ఇన్ని ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా నిధుల కొరత అనేటువంటిది మనకు పూర్తిగా ఉంది. ఇందాక మంత్రివర్యులు కూడా డైవర్ట్ చేసినటువంటి పరిస్థితి. ఇవాళ 15వ ఆర్థిక సంఘం నిధులు కానివ్వండి, అదేవిధంగా మనకి జల్ జీవన్ మిషన్ ద్వారా వచ్చినటువంటి నిధులు కూడా డైవర్ట్ చేస్తారు. అందువల్ల ఇవాళ ప్రభుత్వంలో మేము బాగా ఆలోచిస్తున్నది మెయింటెనెన్స్. దానికి ఇప్పుడే ఎగ్జిస్టింగ్గా ఉన్నటువంటి ఏమన్నా టూరిస్ట్ పాయింట్లు ఉంటే దాన్ని ఆ మూడ్లో ఇస్తాం. లేదు కొత్తగా ఎక్కడన్నా ప్రారంభించాలి, మనకు ప్లేస్ ఉంది, ప్లేస్ దగ్గర ప్రారంభించాలనుకున్నప్పుడు దానికి పీపీపీ మోడ్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి కొన్ని చేయాలని, అదేవిధంగా స్విస్ ఛాలెంజ్ అనేటువంటిది కూడా ఉంది. ఎవరైనా కొత్త కాన్సెప్ట్ తోటి వస్తే వాళ్ళకి అవకాశం ఇవ్వటం అనేటువంటిది, ఇలాంటి ఆలోచనలతోటి నిధుల సమీకరణ అనేటువంటిది పెద్ద ఇబ్బంది కాదు. ఎందుకంటే చాలా మంత్రిగా పదవి స్వీకారం చేసిన ఈ నెల రోజుల్లోనే అనేక మంది ఔత్సాహికులు వచ్చి మేము టూరిజం డెవలప్మెంట్కి పెట్టుబడులు పెడతామండి, ముందుకు వస్తాం అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా కలిపి ఒక కాన్క్లేవ్ లాంటిది ఏర్పాటు చేసి అక్కడ అందరు స్టేక్ హోల్డర్స్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరితో కలిసి ఎవరెవరు ఏ ఏ కార్యక్రమాలు చేయగలరు, ప్రభుత్వం ఏ మేరకు సహకరిస్తుంది అనేటువంటి మాటను కూడా మేము చెప్పి రాబోయే రోజుల్లో కేవలం మాటలకే పరిమితం కాకుండా దీని విషయంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక టూరిజం పాయింట్స్ని డెవలప్ చేశారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనకి ఎన్విరాన్మెంట్, ఫారెస్ట్ కూడా ఆయన చేతిలో ఉంది కాబట్టి ఎండోమెంట్స్, అదేవిధంగా ఫారెస్ట్, అవి మూడు కలిస్తే కొంచెం మంచి ఇంటిగ్రేటెడ్ ప్లాన్ని తయారు చేయగలుగుతాం. ఈ మేరకు ఈ చిన్న చెరువుని అభివృద్ధి చేసే విషయం కానీ, నంద్యాల జిల్లాని టూరిస్ట్ హబ్గా తయారు చేసే విషయంలో కూడా ఒక సరైనటువంటి ప్రణాళిక రచించి దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది మేము తప్పనిసరిగా తీసుకెళ్తాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
లోకేష్ బాబు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అది మనకు ఆ కమ్యూనిటీ చేయాలా? ఒక రూపాయి 5 ఏళ్ళు ఇస్తారా? ఇలా కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు కమ్యూనిటీ వాళ్ళు, ఒక్క రూపాయి వేయలేరు 5 ఏళ్ళు. ఇవ్వాలనే ఆలోచన లేదు. నేనైతే చాలా చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే టైం మళ్ళీ చాలా మళ్ళీ స్థానికంగా మాట్లాడచ్చు.
7 నిమిషాలు.
ఇక్కడ మంత్రి గారు ఉన్నారు కాబట్టి మంత్రి గారికి అదే మనం విన్నపం చేసి మీకు మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు ఫండ్స్ వచ్చినప్పుడు వాటి పార్క్ ఎట్లా డెవలప్ చేద్దాం.
తీయండి మీ వాళ్ళు మంచిలే.
ఇటు పోతే చెరువు కూర్చారా, ఇటు పోతే రోడ్డు, హైవే రోడ్డు బాగానే పోవాలా.
తీయడం లేదన్నా.
సమస్య ఉంది, కొంచెం ఆలోచించుకొని దీన్ని ఎట్లా వర్క్ చేద్దాం అనేది మన సలహాలు ఇస్తే టెక్నికల్ వాళ్ళు తీసుకొచ్చి చేస్తే బాగుంటుంది చెప్పి చూస్తా ఉన్నా. కాబట్టి దీన్ని మళ్ళీ అట్లాంటి నాయకులు లేరు ఇప్పుడు. ఎందుకంటే అంతా మేమే కడతామని చెప్పి రామచంద్రరావు గారికి అర్థమైంది. ఆ రోజుల్లో నేనే కడతాను నేను సార్, తెలుసు కదా మీకు, మేము రూపాయి కట్టే పార్క్ పరిస్థితి దారుణంగా ఉంది. పార్క్ కూడా సవాల్ ఇస్తే వద్దండి, ఆ సవాల్ డబ్బులు మేమే కడతామండి, అది కట్టిందే చచ్చింది, మీకంతా తెలుసు. కాబట్టి అట్లా లేకుండా డెవలప్ చేద్దాం, ప్రాంతం డెవలప్ కావాలా.
కొంచెం.
కాబట్టి ఇది మన మంత్రి గారు రావడం చాలా సంతోషం అని చెప్పి మంత్రి గారికి స్వాగతం పలుకుతూ మరి ఈ కార్యక్రమం మొదటిసారిగా అధికారికంగా చేశాం. నెక్స్ట్ వేరే కార్యక్రమం వాటి ఈ అవకాశం ఇచ్చినందుకు మరి మిత్రులు స్థానికంగా ఉండే సోదరులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తాను.